Hi friends, good morning. Actually నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. యాక్చువల్లీ బెల్ట్ తీసుకుందామని లులులో మా అందులో ఉంటుంది కాబట్టి బ్రేక్ టైంలో వెళ్ళా తీసుకుందామని. సరే చూసా, బాగా రేట్లు ఉంటాయేమో అని నార్మల్గా ఉన్నదా ఇక మన కన్వీనియంట్ ఉన్నాయని చూద్దామంటే 1 దినార్లు అలా ఉన్నాయంటే లేవు, 3 దినార్ల కన్నా ఎక్కువనే ఉన్నాయి. సర్లే ఏదో ఒకటిలే అని 3 దినార్లది ఒకటి తీసుకున్నా. తీసుకున్నాకేమైంది, అలా కూడా కొంచెం ఏమైందంటే కొన్ని మనకి నార్మల్గా ఈ హోల్స్ ఉన్నాయి ఉంటాయి కదా, దానికి లేవు. లేకుంటే ఏం చేస్తారంటే పంచ్ చేసి ఇస్తారు. అయితే నేనేం చేసిన, అది వితౌట్ హోల్స్ ఇట్లా నార్మల్గా ఇట్లా మనం వేరే టైప్ ఉంటాయి కదా, హోల్స్ లేకుండా ఇట్లా అది వేరే తీసుకున్నా, దానికి ఆ హోల్స్ అవసరం లేదు. అక్కడికి వెళ్ళి సరే ఇది హోల్ చేసేవాడిని అంటే అక్కడున్న సేల్స్ <coughs> మెన్ ఏమన్నదంటే, సేల్స్ మెన్ సార్ ఫస్ట్ అయితే మీరు బిల్లింగ్ చేయించుకోండి, తర్వాత తీసుకురండి చేసిస్తాం అన్న. ఓకే అని వెళ్ళా. అక్కడ కౌంటర్ దగ్గర కౌంటర్ మీద పెడితే ఇట్లా దయ్యం లెక్క ఇట్లనే చూస్తుంది అరబ్ది, అరబ్ క్యాషియర్. చూసా, దాని పక్కకున్న క్యాషియర్ నేపాల్ది, అది కూడా చూస్తుంది. అది బిల్లింగ్ చేస్తూనే లేదు, చూస్తూనే ఉంది దయ్యం లెక్క. నాకు చూసి చూసి దానికి ఆ పక్కకున్న దానికి చూసి సరే నా దగ్గర రండి అన్నట్టు అది చూసింది. సరే నేను తీసేలోపు ఇది ఉండి ఆగాగానే అది అంటది. సరే చేసినా నాకు చేసినా నేను కార్డ్ పేమెంట్ చేద్దామని ట్రై చేసిన. కార్డ్ పేమెంట్ చేసేటప్పుడు ఏమైందంటే నేను యాక్చువల్లీ మర్చిపోయినా. అసలు ఏమైందంటే ఆ కార్డులోకి నేను మనీ యాడ్ చేయలేదు. అంటే మనకు ఫస్ట్ <clears throat> ఎందులో అంటే ఆ కార్డులో క్యాష్ బ్యాక్ వస్తుంది. సో నా అకౌంట్లోనే ఉన్నాయి. సో నాకేమైంది, నేను యాడ్ చేయలే. యాడ్ చేయకుండా చూసా. యాడ్ చేయకుండా ట్యాప్ చేసేసరికి అది డిక్లైన్ అయింది. డిక్లైన్ అయినాక నాకు సడన్గా గుర్తొచ్చింది, అరే ఇందులో డబ్బులు లేవు. సో వెంటనే అందులోకి ట్రాన్స్ఫర్ చేసిన మనీ ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ మళ్ళీ పేమెంట్ చేయడానికి ట్రై చేసిన కార్డుతో. చేస్తే మళ్ళీ డిక్లైన్ అయింది. నేను షాక్ అయినా, అరే పైసలు ఏమైనా అడగాలేవా అని చూస్తే అందులోనే ఉన్నాయి. అది ఉండి సీరియస్గా ఇది లాస్ట్ టైం, మళ్ళీ ట్రై అయినా ఇది లాస్ట్ టైం అని సీరియస్గా అంటాను. నాకు చిరాకు వచ్చింది. ఇక చూడు ఇలా పైసలు ఉన్నాయి, పైసలు లేక ఓడి చేస్తలేడు, పైసలు ఉండే చేస్తున్నా అని నేను అన్నా. అన్నాక పేమెంట్ కాలేదు. మళ్ళీ అయ్యేసరికి మళ్ళీ డిక్లైన్ అయింది. చూసా, డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి కాబట్టి పేమెంట్ చేస్తే డిక్లైన్ వస్తుంది, ఇన్సఫిషియంట్ ఫండ్స్ వస్తుంది. నాకు చిరాకు వచ్చింది, మొహం ఇట్లా పెడుతుంది. నాకు తిక్కలేసింది. కార్డులో ఇగో డబ్బులు ఉన్నాయి, అకౌంట్లో డబ్బులు ఉన్నాయి చూడు అన్నాక మళ్ళీ పోయి ఇంకో కౌంటర్లోకి వెళ్ళి మిషన్ తీసుకొచ్చి, ఇంకోటి కార్డ్ మిషన్ తీసుకొచ్చి ట్రై అప్పుడు చేస్తే ఆన్ the స్పాట్లో పేమెంట్ అయిపోయింది. నీ కార్డు కాదు, నీ దగ్గర ఉన్న మిషన్ ఫాల్ట్ ఏమో. దానికి ఎంత యాటిట్యూడ్, మస్తు చిరాకు వచ్చింది నాకు. చెత్త మొహంది, Respect లేదు, ఏం లేదు కస్టమర్లకు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, thank you for watching.